అలాగే ఉన్నాయి. మరి నాకు వచ్చినటువంటి అవకాశంలో చేసినటువంటి విస్తరణలో భాగంగా ఆ రోజు ప్రభుత్వం నుంచి రిజిస్టర్డ్ వాల్యూ 4 టైమ్స్ వాళ్ళకి ఇచ్చే విధంగా టీడీఆర్ బాండ్స్ అని అవి ఇచ్చి కాంపెన్సేషన్స్ ఇచ్చి ప్రాపర్గా వాళ్ళతో మాట్లాడి చేసినటువంటి ఆ రోజు కార్యక్రమం ఒకసారి గుర్తు చేసుకోండి. రేపు ఎవరైనా చేయాలన్నా అంత ఎఫర్ట్ పెట్టాలి. అందుకని మాస్టర్ ప్లాన్లు పెట్టగానే రేపు వచ్చి ఎవరైనా కొట్టేస్తారేమో, తీసేస్తారేమో అనేటువంటి భయాందోళన మటుకు చెందాల్సినటువంటి అవసరం లేదు. సో ఇవాళ మనం గమనిస్తే భవానీశ్వరం గుడి నుంచి ఆంజనేయ గుడి దాకా 80 అడుగుల రోడ్ పెట్టారని కొంతమంది చెప్తా ఉన్నారు. దాని మీద మనం ఖచ్చితంగా మన అబ్జెక్షన్ని రాతపూర్వకంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మున్సిపాలిటీ వాళ్ళకి తెలియజేస్తుంది. గతంలో కూడా నేను ఆల్రెడీ ఎవరైతే లైసెన్స్డ్ ప్లానర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మనం కూర్చోబెట్టి దాని మీద చర్చించి సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. మరి రేపు కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి నా దృష్టి తెచ్చినటువంటి వాటి మీద అబ్జెక్షన్స్ని మనం చూసి వాటన్నింటిని కూడా వాళ్ళకి సూచనలు ఇచ్చి వాళ్ళ ద్వారా అబ్జెక్షన్ కూడా ఫైల్ చేస్తారు. ఇప్పుడు పార్టీ ద్వారా కూడా ఒకటి ఫైల్ చేయడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పోతే ఈ సీల్ రోడ్డు సెంటర్ నుంచి మన పాత బస్ స్టాండ్ దాకా, పాత బస్ స్టాండ్ నుంచి పోలేరమ్మ గుడి దాకా అది 100 అడుగులు ఉంది, ఇది 80 అడుగులు ఉంది. అంతా 100 అడుగులు ఉన్నట్టుగా దాంట్లో చెప్తా ఉన్నారు. అది కూడా మనం అబ్జెక్షన్ని మనం రైజ్ చేస్తా ఉన్నాం. 80 అడుగులే ఉండాలనే దాంట్లో 72 అడుగులు ఆల్రెడీ మనం చేసాం. 80 అడుగులు ఉండాలనే దాని ప్రతిపాదన కూడా మనం పెట్టాం. అలాగే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ రోడ్డు అది హైవే దాకా దాన్ని 40 అడుగుల రోడ్డు కింద మనం ఆ రోజు ప్రతిపాదించాం. ఈరోజు ఏదో 60 అడుగుల రోడ్డు ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. దాని మీద కూడా మనం అబ్జెక్షన్ రైజ్ చేసి 40 అడుగుల రోడ్డే ఉంచాలి అనేది మనం దాంట్లో ప్రతిపాదనగా తీసుకుని వెళ్తాం. అలాగే సత్యనారాయణ స్వామి గుడి, మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం దాకా 80 అడుగులు, అక్కడి నుంచి సూర్యలంక దాకా 100 అడుగులు, ఇవన్నీ కూడా దాంట్లో ఉండేటట్టుగా చేసాం. ఎందుకన్నా ఇంకా మించి మనం ఏదైతే జీబీసీ రోడ్డు నుంచి మల్లికార్జున బృందావనం మీదుగా ఉప్పరపాలెం గేట్ దాకా ఏదైతే మనం 40 అడుగుల రోడ్డు ప్రపోజ్ చేసామో ఉప్పరపాలెం గేట్ దాకా, ఉప్పరపాలెం గేట్ నుంచి జములపాలెం గేట్ వరకు, దాన్ని ఉప్పరపాలెం గేట్ దాకా 40 అడుగులు, ఉప్పరపాలెం గేట్ దగ్గర నుంచి జములపాలెం మెయిన్ రోడ్డుకు అది కూడా 40 అడుగులు జములపాలెం గేట్ దాకా ఉండే విధంగా, అంటే అద్దాల మేడం రోడ్డు ముందర రోడ్డు అది కూడా 40 ఫీట్ ఉండే విధంగా మనం మాస్టర్ ప్లాన్లో పెట్టాం. అది 60 అడుగులు అనేటువంటిది కొంత భయాందోళనకు గురి చేస్తూ ఉన్న విషయాన్ని నా దృష్టికి వచ్చింది. నేను ఇటువంటి దాంట్లో ప్రధానంగా ఇంకొక సమస్య కూడా ఏంటంటే కమర్షియల్ స్ట్రీట్స్. దీంట్లో సహజంగా మనం చేసేది ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియాస్లో ఏవైతే రెసిడెన్షియల్ ఏరియాస్ కింద ఉన్నాయో టౌన్ పట్టణాభివృద్ధిలో భాగంగా జనాభా పెరుగుదలని దృష్టిలో పెట్టుకొని కమర్షియల్ ఏరియాస్ని కొంచెం పెంచుకుంటూ పోతాం. అంతేగాని ఒకసారి కమర్షియల్ ఏరియా కింద ప్రకటించిన తర్వాత దాన్ని రెసిడెన్షియల్ ఏరియాకి మార్చకూడదు. దీన్ని కూడా మేము ప్రత్యేకంగా చెప్పాము. ఎందుకంటే లాస్ట్ మాస్టర్ ప్లాన్లో ఈ ఉన్నటువంటి కమర్షియల్ రోడ్డు ఒకటే రోడ్డు మనకు ఉంది బాపట్ల చెప్పుకోవాలంటే కాట్ స్ట్రీట్ అంటాం, రథం బజార్ అంటాం. ఈ రోడ్లో ఒక పక్క రెసిడెన్షియల్, ఒక పక్క కమర్షియల్ పెట్టారు గతంలో. అలాగే జీబీసీ రోడ్డు ఒక పక్క రెసిడెన్షియల్, ఒక పక్క కమర్షియల్ పెట్టారు. అది మరి దాదాపు నాకు చిన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి ఇవంతా కూడా కమర్షియల్ యాక్టివిటీ ఉన్నటువంటివే. కాబట్టి వీటిని ఏవైతే ఒకసారి కమర్షియల్లో ఓవర్ ఏ పీరియడ్ కమర్షియల్ దీంట్లో యూసేజ్లోకి వచ్చాయో వాటిని ఎప్పుడు కూడా రివర్స్ చేసి రెసిడెన్షియల్లో పెట్టడం అనేది అక్కడ మళ్ళా అక్కడ అధికారులు అక్కడ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి దోహదపడుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమం చేయొద్దని, ఏవైతే కమర్షియల్లో ఆల్రెడీ ఉన్నాయో వాటి కమర్షియల్ని కొనసాగించాలని ఖచ్చితంగా మనం దాని మీద కూడా మరి వాళ్ళకి చెప్దాం. అలాగే ఇంకా ప్రధానమైనటువంటి అంశాలైతే రాబోయేటువంటి రోజుల్లో దృష్టిలో పెట్టుకుని అటు ఉప్పరపాలెం వైపు, మల్లికార్జున బృందావనం వైపు 40 ఫీట్ రోడ్డు, ట్రాక్కి రెండు పక్కల జీబీసీ రోడ్డును కనెక్ట్ చేస్తూ రెండు పక్కల 40 ఫీట్ రోడ్డుని ప్యారల్గా తీసుకుని రావాలి. డ్రైనేజ్ కనెక్షన్స్ కూడా ఇప్పటికే ఏవైతే మనం తోగాలువ మెయిన్ డ్రైన్ ఉందో వాటికి కనెక్ట్ చేస్తూ రెండు పక్కల కూడా తీసుకుని వెళ్ళాలనేది మనం ఆ రోజు మనం చేసినటువంటి సూచన. ఆ మేరకి దాన్ని 40 అడుగులు మనం అడిగాం, దాన్ని 60 అడుగుల కింద దాంట్లో పెట్టినట్టుగా మనం గమనించాం. కాబట్టి వాటిని ఆ రెండింటిని కూడా 40 ఫీట్ పెట్టాలని, అలాగే మన హైవే నుంచి మన వెంకయ్య స్వామి గుడి దగ్గర నుంచి మరుప్రోలు వారిపాలెం నుంచి వచ్చేటువంటి రోడ్లో వెంకయ్య స్వామి గుడి దగ్గర నుంచి మనం కొత్త కోర్టు ముందరగా హెచ్పి గోడౌన్ దాకా ఉండేటువంటి రోడ్డును కూడా 40 ఫీట్ రోడ్డు చేయాలనేది మనం పెట్టాం. దాంట్లో ఏదో 2-3 ఇళ్ళు కూడా మధ్య అడ్డు వచ్చేటువంటి పరిస్థితి ఆ రోజు మనం మాట్లాడాం. ఆ రోజు వాళ్ళు కొంత సానుకూలంగానే స్పందించారు, కానీ యాక్షన్లకి ఆ సమయం చాలేదు, మనం వెళ్ళలేకపోయాం. ఎప్పటికైనా ఎందుకంటే మనం ఆ పక్క గ్రామాల్లోంచి వచ్చేటువంటి రోడ్లలో ప్రధానంగా వాళ్ళు వాడేటువంటి రోడ్డు మనం సత్యనారాయణ స్వామి గుడి రోడ్డుని ఎక్కువ వాడుకుంటూ ఉంటారు, పాండురంగపురం నుంచి వచ్చేటువంటి బళ్ళన్నీ కూడా. దీనికి అటు నుంచి వచ్చేటువంటి కూరగాయలు కానీ ఏమైనా మార్కెట్కి వెళ్ళాలంటే తప్పనిసరిగా దానికి ప్యారలల్గా ఇంకొక రోడ్డుని మనం ప్రతిపాదించారు. కాబట్టి ఆ రోజు మనం వెంకయ్య స్వామి గుడి దగ్గర నుంచి మనం పెయింటర్స్ కాలనీలోంచి మనం తీసుకుని వచ్చి ఈ మన హెచ్పి గోడౌన్ దాకా కోర్టు ఎదుర వేసేటువంటి రోడ్డుని మనం ఆ రోజు ప్రపోజ్ చేసాం. అది కూడా 40 అడుగుల రోడ్డు వేయాలన్నది మన సూచన. దీంతో పాటుగా టౌన్ మెయిన్ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు ఇప్పటికి మనం దీన్ని సుమారుగా 70 అడుగులు, 80 అడుగులు, 100 అడుగులు చేసినా మళ్ళా యథాతథంగా అదే రష్ కనపడతా ఉంది. దానికి కారణం మరి వీటికి ప్యారల్గా రోడ్లు కూడా డెవలప్ కాకపోతే ఇది మళ్ళా ఎంత మనం చేసినా ఆ లోడ్ అలాగే కనపడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, దీంట్లో ప్రపోజ్ చేసిన దాంట్లో ఏదైతే తొవ్వుగాలు ఉందో తొవ్వుగాలకి రెండు పక్కల మరి జీబీసీ రోడ్డు నుంచి హైవే దాకా బైపాస్ దాకా రెండు పక్కల తొవ్వుగాలకి 40 ఫీట్ రోడ్డు, అటుక 40 ఫీట్ రోడ్డు, ఇటుక 40 ఫీట్ రోడ్డు, రెండు 40 ఫీట్ రోడ్లు మనం అక్కడ హైవే దాకా తీసుకుని వెళ్ళి అక్కడ సర్వీస్ రోడ్డుకి కనెక్ట్ చేస్తే ఈ రోడ్లు అన్నీ కూడా ఈ మెయిన్ రోడ్ల మీద రద్దీ తగ్గి పక్కకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఉమారెడ్డి సరోజిని నగర్ దగ్గర నుంచి టీచర్స్ కాలనీ చివరి రోడ్డు వరకు దానికి కూడా 40 ఫీట్ మనం సర్వీస్ రోడ్ లాగా తయారు చేసి దాన్ని కూడా మనం కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. మరి ముందరంతా డొంక ఉంది, డొంకను చాలా వరకు మేము డెవలప్ చేసాం మా సమయంలో. దాన్ని పూర్తి స్థాయిలో కొంత ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఉంది, అది కూడా చేస్తే ఒకటి తొవ్వుగాలో నుంచి రెండు రోడ్లు వెళ్ళి వాటికి కనెక్ట్ అవుతుంది. అలాగే ముందరున్నటువంటి మన ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డు ప్రధానమైన రోడ్డు ఏదైతుందో ఆ రోడ్డును కూడా తీసుకెళ్ళి హైవే దాకా కనెక్ట్ చేస్తే ఈ లారీల తాకిడి కానీ ఇతర వీటిని కూడా అటు నుంచి మనం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోడ్డుకి కనెక్ట్ చేయాలని ఆ రోజు మనం 40 అడుగుల రోడ్డుని ఉమారెడ్డి సరోజిని నగర్ దగ్గర నుంచి మనం టీచర్స్ కాలనీ దాకా ప్రతిపాదన చేసాం. దాన్ని కూడా మనం ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని ఇవన్నీ కూడా కొన్ని అబ్జర్వేషన్స్. ఇవి కాకుండా నేను మన కమిషనర్ గారిని అభినందిస్తున్నాను. అట్లీస్ట్ ఇప్పటికైనా వాళ్ళు ఒక అవగాహన కార్యక్రమాన్ని పెట్టడానికి పూనుకున్నందుకు వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎప్పుడో చేయాల్సింది, ఇప్పటికైనా చేసిన దానికి సంతోషపడుతూ ఉన్నాం. అలాగే మరి వారిని నేను కోరుకునేది ఏంటంటే, ఇదేదో ఆఫీస్లో పెట్టి మమ అనిపించే దానికన్నా వార్డు స్థాయిలోకి వెళ్ళి ఆ వార్డు ఏ రకంగా మాస్టర్ ప్లాన్లో ఎఫెక్ట్ కాబోతా ఉంది అంటే, ఊరికే ఎవరికి తోచిన మాట వాళ్ళు మాట్లాడుకుంటూ గందరగోళాన్ని గురి చేయకుండా మనం ఆ వార్డు వరకు మాట్లాడితే వార్డు ప్రజలులోకి తొందరగా ఎక్కుతుంది. ఒకసారి మాస్టర్ ప్లాన్లో పెట్టినంత మాత్రాన జనరల్గా ఏంటి, గవర్నమెంట్ ఇది మాస్టర్ ప్లాన్లో పెడితే అక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్లో వాళ్ళు దానికి తదనుగుణంగా వాళ్ళకి వాళ్ళు వదులుకొని ఆ స్థలాన్ని వెనక్కి జరిగి ప్లాన్ తీసుకొని కట్టుకుంటాం. సహజంగా మనం చూస్తూ ఉంటే ఇప్పటిదాకా జరిగింది అదే. గవర్నమెంటే వచ్చి మొత్తం అక్విజిషన్ చేసి రోడ్లు ఫామ్ చేసే రోజులైతే అంత పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏ గవర్నమెంట్ దగ్గర లేదు, ఇప్పటిదాకైతే లేదు. అంటే మాస్టర్ ప్లాన్లో ఉండేది పెడితే ఎందుకు పెడతామంటే అట్లీస్ట్ అక్కడ వచ్చేటువంటి భవిష్యత్ కన్స్ట్రక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని, లేదు రేపు వచ్చేటువంటి అక్కడ మల్టీ స్టోరీడ్ కాంప్లెక్సెస్ లేకపోతే అపార్ట్మెంట్స్ వాటన్నిటికీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మాస్టర్ ప్లాన్ని తయారు చేస్తూ ఉంటారు. వాటిలో తప్పకుండా ప్రజలు వాళ్ళ వాళ్ళ అభ్యంతరాలు వార్డు స్థాయిలో ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళటం ద్వారా ఎక్కువ మంది ప్రజలు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ అవగాహన కలగటానికి ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత మేరకు మరి ఒక ప్రతి వార్డులు కాకపోయినా 2-3 వార్డులు కల్పన ఏదో ఒక రకంగా దీన్ని ఎక్కువ మందిని దీని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటాను.